అంతరిక్ష కేంద్రానికి చేరుకున్న క్రూ 10 బృందం సునీతా విలియమ్స్ సురక్షితంగా భూమి మీదకు ల్యాండ్ కాబోతున్నారు. సునీతతో పాటు బుష్ను తిరిగి భూమి మీదకు తీసుకురావడానికి NASA SpaceX Crew 10 mission ప్రారంభించిన విషయం తెలిసిందే. అయితే తాజాగా క్రూ 10 బృందం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరుకుంది. అంతరిక్షంలో ఉన్న సునీతా విలియమ్స్ బృందాన్ని నలుగురు వ్యోమగామాలు బృందం కలుసుకుంది. డాకింగ్, హ్యాచ్ ఓపెనింగ్ ప్రక్రియ విజయవంతమైనట్లు నాసా తెలిపింది. డ్రాగన్ క్యాప్సూల్లో ప్రయాణించి అంతరిక్ష కేంద్రంలోకి ప్రవేశించిన వ్యోమగాములకు సునీతా విలియమ్స్ బృందం స్వాగతం పలికింది. ప్రస్తుతం ISSలో మొత్తం 11 మంది వ్యోమగాములు ఉన్నారు.
Of the flies, newest class of astronauts to enter, and last commander of Crew 10, Anne McClain.